ఇన్ని బోకులు ఇన్ని తట్టలు అవసరమా మనకి? అబ్బా, కరెక్ట్గా భలే వచ్చాయండి ఐదు గిన్నెలు అంటారేమో. వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని కొంచెం ఈ పచ్చడి వేసుకొని తింటే అబ్బబ్బబ్బా, నా సామి రంగా. అదే అండి నాగార్జున సినిమా, చెప్తుంటేనే నోట్లో నీరు ఊరిపోతుంది కదా. హాయ్ అండి, నేను మీ Veni. Welcome back to Veni vlogs. ఈరోజు వీడియో వచ్చేసి టమోటా నిల్వ పచ్చడి. చాలామంది టమోటా నిల్వ పచ్చడా, వామ్మో అంటే ముక్కలు ఎండబెట్టాలి, ఊరబెట్టాలి, అలాగే వీటికి చాలా పని ఉంటుంది, టైం కూడా ఎక్కువ తీసుకుంటుంది అని అనుకుంటారు. అలా ఏమీ కాదండి, అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు, అది కూడా చాలా ఈజీగా. అంతేకాదు దీని రుచి కూడా చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, ఉప్మా ఎందులోకైనా ఈ పచ్చడి అనేది చాలా బాగుంటుంది. టమోటాలు ఇన్ని కేజీలు ఉన్నాయి, అన్ని కేజీలు ఉన్నాయి అని కాకుండా కేవలం ఒకే ఒక గిన్నె ద్వారా కొలత పెట్టుకొని మనం ఈ పచ్చడిని తయారు చేసుకుందాం. లేట్ చేయకుండా ఆ ప్రాసెస్ ఏంటో తెలుసుకుందామా మరి? ముందుగా టమోటాలని బాగా శుభ్రం చేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని తేమంతా బాగా తుడవండి. తర్వాత వీటిని పెద్ద పెద్ద ముక్కలు కాకుండా మీడియంగా కట్ చేయండి. వీడియోలో చూపిస్తున్నాను కదా ఈ విధంగా. చెప్పాను కదండి, కేజీల ప్రకారం కాకుండా పాతకాలం పద్ధతిలో ఒక గిన్నె కొలత ద్వారా పచ్చళ్ళు అనేటి పెట్టేవారు. ఈ టమోటాలు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మనం నాన్ స్టిక్ లాంటి పెన్నం తీసుకోవడం వల్ల అడుగంటదు, మాడిపోదు. మీరు అలా కాకుండా స్టీల్వి లాంటివి తీసుకోవడం వల్ల త్వరగా అడుగంటుతుంది, మాడిపోతుంది. ఈ పచ్చడి అంతా మాడు వాసన వస్తుంది. లాస్ట్కి బూడిదలో వేసిన పన్నీర్ లాగా ఈ పచ్చడి మిగిలిపోతుంది. ఇప్పుడు మనం గిన్నెకి సమానంగా టమోటా ముక్కలు తీసుకున్నాం కదా, ఇప్పుడు డైరెక్ట్గా పెన్నంలోకి వేసేయండి. ఏందండి డైరెక్ట్గా పెన్నంలోకి వేస్తున్నారు, మంచిగా ప్లేట్లోకి వేయచ్చు కదా అంటారేమో. ఇప్పుడు నేను స్టైల్గా ఒక ప్లేట్లోకి వేసి మళ్ళీ వాటిని పెన్నంలోకే కదండి వేయాల్సింది. ఇన్ని బోకులు ఇన్ని తట్టలు అవసరమా? మళ్ళీ మనమే వాటిని కడగాలి, ఇంత శ్రమ అవసరం లేదు కదా. కాబట్టి మనం డైరెక్ట్గా పెన్నంలోకి వేసేయండి. ఈ నీళ్ళని వేస్ట్ చేయొద్దండి, ఈ వాటర్ని కూడా వేసేయండి. అబ్బా, కరెక్ట్గా భలే వచ్చాయండి ఐదు గిన్నెలు అంటారేమో. లేదండి, ఐదున్నర గిన్నెలు వచ్చాయి. ఆ నరలో కొంచెం చక్కెర వేసుకొని ఆ టమోటాలు చక్కెర తినేశాను. మిగిలిన ఐదు గిన్నెల టమోటాలని నేను మీకు చూపించాను. అయ్యో చెప్పడం మర్చిపోయా అండి, టమోటా చక్కెరని బాగా మెత్తగా పేస్ట్ చేయండి. తర్వాత ఫేస్కి అప్లై చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత క్లీన్ చేయండి. ఇలా చేయడం వల్ల ఫేస్ అనేది టమోటా లాగే బాగా మెరిసిపోతూ ఉంటుంది. ముప్పావు కప్పు వరకు చింతపండు, పావు కప్పు వరకు ఆయిల్. ఆయిల్ అనేది మన ఇష్టం, అంటే ఏదైనా వాడుకోవచ్చు, కానీ నువ్వు పప్పు నూనె అనేది కొంచెం హెల్తీగా ఉంటుంది. పల్లి నూనె కూడా బాగానే ఉంటుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చింతపండుని టమోటాలని ఇలా అలా కలపండి చాలు. అయ్యి బాబోయ్, టమోటాలు పెన్నానికి మళ్ళీ సమానంగా వచ్చాయంట్రా స్వామి.
చూడండి, ఇక్కడ టమోటాల నుంచి నీరు అనేది కొంచెం కొంచెంగా స్టార్ట్ అవుతుంది కదా. ఒకసారి మళ్ళీ ఇలా అలా అనేసి అలాగే ఒక మూడు సార్లు కింద ఉన్న టమోటాలని అలా పైకి వేసేసి మూత పెట్టండి. కాసేపటి తర్వాత చూడండి, టమోటా ముక్కలన్నీ మెత్తబడ్డాయి కదా. ఇలా లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కదుపుకుంటూ మూత పెట్టేసి బాగా మగ్గనివ్వండి. అంతలోపు మనం ఈ పచ్చడికి కావాల్సిన మంచి రుచి వచ్చే పొడిని రెడీ చేద్దాం. ఇప్పుడు మళ్ళీ ఒక పెన్నం పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టూ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని బాగా దోరగా వేయించండి. ఇవి బాగా దోరగా వేగిపోయిన తర్వాత చల్లార్చుకున్న తర్వాత మాత్రమే మనం వీటిని మెత్తగా పొడి చేసుకొని పక్కన ఉంచుకోండి. చూడండి, ఇక్కడ టమోటాలన్నీ బాగా ఉడికిపోయాయి. అలాగే వాటర్ అంతా పోయి టమోటాలంతా గుజ్జంతా బయటకు వచ్చేసింది. ఈ టమోటాలన్నీ బాగా ఉడకడానికి దగ్గర దగ్గరగా నాకు పదహైదు నిమిషాల వరకు టైం అయితే పట్టిందండి. ఇప్పుడు మంటను ఆఫ్ చేసి బాగా చల్లారనివ్వండి. మనం టమోటాలు కొలుచుకున్న గిన్నెతోనే ఇప్పుడు పావు వరకు ఉప్పు తీసుకోండి. మళ్ళీ అదే గిన్నెతో సగం వరకు కారం పొడి అనేది తీసుకోండి. కారం పొడి బాగా కారం ఉందంటే సగం గిన్నె అయితే సరిపోతుందండి. అంత కారం అంత ఘాటు లేదు అంటే ఇంకొంచెం ఎక్కువ తీసుకోండి కారం పొడి. కొంచెం పసుపు, అలాగే ఒలుచుకొని పెట్టుకున్న రెండు తెల్లగడ్డలు, ముందుగానే మనం రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా ఆవాలు మెంతిపిండిని ఇప్పుడు వేయండి. అలాగే ఇవన్నీ బాగా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, నేను మళ్ళీ చెప్తున్నానండి, ఈ టమోటా గుజ్జంతా చల్లారిపోయిన తర్వాత మాత్రమే మనము కారం పొడి, ఉప్పు అనేవి వేసుకోవాలి, లేదంటే చేదు అనేది వస్తుంది. ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ టమోటా గుజ్జునంతా వేసుకొని మెత్తగా పేస్ట్ చేయండి. మీకు అలా ఇష్టం లేకపోతే ఒక పప్పు గుత్తి తీసుకొని బాగా ఎనుపుకోవచ్చు, అలా ఏం చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా పేస్ట్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన ఉంచుకోండి. మిగిలిపోయిన టమోటా గుజ్జుని అది కూడా ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టుకోండి. మనం టమోటాలు కొలుచుకున్నాం కదా, సేమ్ అదే గిన్నె అండి. ఒకటిన్నర గిన్నె వరకు ఆయిల్ అనేది పోసేయండి. ఏంటండి అంత ఆయిలా? అవునండి, మరి పచ్చళ్ళు కదా, ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, ఉప్పు కారం కూడా ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత శనగపప్పు, మినపప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు అన్నీ సమానంగా ఒక్కొక్క స్పూన్ తీసుకోండి. తర్వాత ఒక తెల్లగడ్డ చీలికలు, కరివేపాకు, అలాగే ఎండుమిర్చి వేసుకొని ఈ పోపునంతా బాగా కలపండి. కొంచెం ఇంగువ మనం పేస్ట్ చేసుకున్నాం కదా టమోటాలని, అది ఇప్పుడు యాడ్ చేయండి. లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇదంతా బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఒక రెండు నిమిషాల తర్వాత ఫ్లేమ్ అనేది ఆఫ్ చేయండి.
మీకు ఉప్పు కారం లాంటివి సరిపోకపోతే మీరు ఈ స్టేజ్లో కలుపుకోవచ్చు. అంతే అండి, ఎమ్మి ఎమ్మి నిగనిగలాడే టమోటా పచ్చడి అనేది తయారైపోయింది. ప్లాస్టిక్ కానీ సీసా కానీ లేకపోతే పింగాణిలో స్టోర్ చేసుకోవచ్చు. ఒక చిన్న చుక్క నీరు పడ్డా కూడా ఇది చెడిపోతుందండి. మీరు స్పూన్తో పచ్చడి వేసుకున్నప్పుడు స్పూన్ కూడా డ్రైగా ఉండే విధంగా చూసుకోండి. అలాగే ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. త్రీ టు ఫోర్ మంత్స్ వరకు అయితే ఉంటుంది. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కానీ లేకపోతే టిఫిన్స్లలో కానీ ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thanks for watching.